Welcome to Saanvi Hyderabad అమ్మాయికి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు నల్లగా ఉండే వెండి పాత్రలు తెల్లగా ఎలా అవుతాయి అనేది నేను చూపిస్తాను. ఒక లిక్విడ్ అనేది నేను ఆన్లైన్లో పర్చేస్ చేశానండి. పీతాంబరి రూపేరి అని చెప్పేసి అని వెండి సామాన్లు తోమేది పీతాంబరి వాళ్ళదండి ఇది, ఈ బ్రాండ్ అనేది. ఇలా నల్లగా కనపడుతున్న వాటిని ఎలా తెల్లగా తోమాలనేది నేను చూపిస్తాను. చూసారు ఎంత నల్లగా ఉందో ఈ కుంకుమర్ని. సో నేను నేను దూదిని తీసుకున్నాను ఫ్రెండ్స్. దూదే కాకుండా కాటన్ క్లాత్ కానీ ఇంక వేరేది ఏమైనా సరే క్లాత్లు మంచిగా మెత్తగా ఉండి తీసుకోవచ్చు. తీసుకొని దాంతో రుద్దుకుంటే సరిపోతుంది. కానీ రఫ్గా ఉండేవి మాత్రం ఏమీ మనం యూజ్ చేయకూడదు. మెత్త కాటన్ క్లాత్లు, దూది ఇలాంటివి మాత్రమే యూజ్ చేయాలి. ఇలా నాలుగైదు డ్రాప్స్ వేసుకున్న తర్వాత ఇట్లా పాత్ర మీద రుద్దుకోవాలి, తెల్లగా వచ్చేస్తాయి. ఇవి ఓన్లీ పూజా సామాన్ల మీదే యూజ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే తినే వాటి మీద అంత మంచిది కాదు. చిన్నపిల్లలకి మనం అన్నం గిన్నెలలో పెడతాం కదా, వెండి గిన్నెలలో. ఈ లిక్విడ్ వల్ల ఏంటంటే పిల్లలకి ఏదన్నా ఎఫెక్ట్ అవ్వచ్చు. సో ఇది అంత మంచిది కాదని నేను చెప్తున్నాను. ఓన్లీ పూజా సామాన్లకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మొత్తం తెల్లగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అయితే నేను దీని మీద వాష్ చేసి తుడవమని చెప్పారు, కానీ నల్లగా అయిపోతున్నాయి. నేనేం చేస్తున్నానంటే అలా లిక్విడ్ అప్లై చేసిన వెంటనే జస్ట్ క్లాత్తో తుడిచే తుడిచేసి పక్కన పెట్టుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే ఎక్కువ రోజులు వైట్గా ఉంటున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి తినే వాటి మీద మాత్రం ఈ లిక్విడ్ అనేది యూజ్ చేయొద్దు. మీకు అంతగా తెల్లగా రావాలి అని అని మీరు అనుకుంటే కనుక పాత చింతపండు కానీ కోల్గేట్ పేస్ట్ కానీ వేసి రుద్దుకోండి తినే వాటి మీద. అలా కొంచెం ఎక్కువసేపు రుద్దాల్సి ఉంటుంది, కానీ అదే మంచిది. ఈ లిక్విడ్ అనేది ఓన్లీ పూజా సామాన్లకు మాత్రమే యూజ్ చేయండి దయచేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చాలామంది చేశారు కానీ ఇది తినొచ్చా అని చెప్పి కామెంట్లో పెట్టారు, వాళ్ళు మాత్రం రిప్లై ఇవ్వలేదు. ఇది నేను బంగారు షాప్లో కనుక్కొని మరీ చెప్పాను. మా మేనత్ గారు అబ్బాయిది బంగారు షాప్ అనమాట. సో నేను కనుక్కొని మీకు చెప్తున్నాను, తినే వాటి మీద మాత్రం యూజ్ చేయొద్దు అని చెప్పారు ఆయన. సో అందుకని మీరు ఎవరు తినే వాటి మీద యూజ్ చేయొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ లిక్విడ్ ఇలా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఇలా పింక్ పేపర్స్ ఉంటాయి కదా, ఇవి ఆన్లైన్లో దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి తీసుకొని ఇలా హోల్డ్ చేసుకొని పెట్టుకోండి గాలాడకుండా. తర్వాత ఒక కవర్ అనేది తీసుకొని గట్టిగా కట్టేసేయండి గాలాడకుండా. ఇలా అయితే ఎక్కువ రోజులు తెల్లగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం అన్నిటికీ నేను రిప్లై ఇస్తాను. ఓకేనా friends? Okay friends, thank you, bye.